అందరికన్నా చిన్నప్పటి నుంచి ఎక్కువ పని చేసేది ఎవరు మమ్మీ? చెప్తున్నా నేను ఫీల్ అవుతాను.
ఎవరు ఎవరు బాగా తింటారని చెప్పి అడుగు.
ఎవరు బాగా తింటారు?
అన్నయ్య.
నేను వంటలు బాగానే చేస్తానా లేకపోతే ఊరికే వీడియోల కోసమే బాగుంది సూపర్ అని చెప్తున్నారా? మాటలు లేవా?
Thoughts build up until I can't.
Hi అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు recipe వచ్చేసి అలసందల వడలు. ఎలా చేసుకోవాలో చూసేద్దామా? మా ఇంట్లో ఏదైనా వంటలు జరిగితే మా బ్యాక్ ఎండ్ లో ఎవరెవరు హెల్ప్ చేస్తారో చూడండి. మాయా, ఏం చేస్తున్నారు మీరు?
ఎల్లిగడ్డలు ఎల్లిగడ్డలు
ఆ
పది.
సో ఇంట్లో ఏదైనా పని ఉంటే ఇంతమంది హెల్ప్ చేస్తారనమాట. ఈరోజు మా వీడియోలో స్పెషల్ గెస్ట్ మా అమ్మ. అమ్మ స్పెషల్ అలసందల వడలు చికెన్ కర్రీ. ఈరోజు అమ్మ ఎలా చేస్తారో చూసేద్దాం. అలసందలను నానబెట్టుకొని ఇలా డ్రైన్ చేసి పెట్టుకోవాలి.
అమ్మ అమ్మమ్మ ఇగో.
ఇలా డ్రైన్ చేసి పెట్టుకున్న వాటిని మిక్సీ పట్టుకోవాలి.
I've been feeling weird, I can't seem to focus good enough. Nothing's really clear, sometimes it could be a little tough. I just need to feel like the
First onion fry చేసుకోవాలా. అమ్మ వాళ్ళ వంటకి మన వంటకి డిఫరెన్స్ ఏంటంటే ఇది ఫ్రెష్గా దంచమంటారు. నాతో కాదు పని అని అమ్మనే దంచుకుంటుంది. అమ్మ, నేను యూట్యూబ్ ఛానల్ పెట్టడం పైన నీ ఒపీనియన్ ఏంటమ్మా? చెప్పు.
బాగా చేస్తాను.
నేను వంటలు బాగా చేస్తానా? అంతేనా? మాయా, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయడం పైన మీ ఒపీనియన్ ఏంటి? ఏమనుకుంటున్నారు?
దానికి చేసుకోవాలా నువ్వు? మ్యారేజ్ కోఆపరేషన్ ఇస్తున్నాం అంతే.
అంతేనా? అంతేనా? మీకేం ఇదనిపించట్లే?
ఏమని
మీ కోడలు వీడియోలో కనిపించడం అట్లేం లేదా?
రోజు కోడలు, రోజు పిల్లలు, కోడలు, వంటలు అన్ని కలబడుతున్నాయి కదా.
అందరు వేస్తున్నారు కాబట్టి నేను వేస్తున్నా, అంతేనా?
అంతే కదా.
అమ్మా, ఆనియన్స్ ఫ్రై అయిపోయాక
కొబ్బరి.
ఎండు కొబ్బరా? 1 కేజీకి ఇంత ఎండు కొబ్బరా సరిపోతుంది. ఇంత ఎండు కొబ్బరి అదే ఆయిల్ ఫ్రై చేయాలి. అన్నీ వేపేసి అందులో
వాసన పోయే వరకు
వేపేసి వేసేయాలి చికెన్.
వేసి కొంచెం మధ్యలో పెట్టు.
Feel like the end's in sight for me, but let's be really real, anxiety can foggy all this stuff. Here, that my mind fills up into a creature, and it haunts me somewhere much deeper. Anxiety, filling up every space, no
ఇప్పుడు అది అయ్యేలోపు ఇటు సైడ్ ఆయిల్ పోస్తున్నావా?
No exposure, I just wanna be a loner.
అలసంద వడలు ఇది కలిపేద్దామా?
కలిపేద్దాం.
Moving boulders just to get out of the home. It sucks, I've had enough.
Salt వేసావు, ఇంకా
జీలకర్ర.
I got nightmares in my head, I fear that the thoughts build up until I can't hear, that my mind fills up into a creature, and it haunts
వేసే.
ఇప్పుడు onions, chillies, ఇంకా కొత్తిమీర, అంతేనా?
me somewhere much I fear that the thoughts build up until I can't hear, that my mind fills up into a creature.
ఇందాకలు పట్టుకున్న పేస్ట్ వేసేయాలి. ఈలోపు వడలు అయిపోతాయి. మమ్మీ, ఇంట్లో అందరికన్నా చిన్నప్పటి నుంచి ఎక్కువ పనిచేసేది ఎవరు మమ్మీ? నేనే చెప్పు, నా పేరే చెప్పు.
అక్క.
నేను చేయనా? మంచిగా తినేదాన్ని కదమ్మా.
నువ్వు ఫుడ్ తినేదాన్ని, అక్క పని చేసి.
చూడు ఇజ్జత్ వాయ.
It sucks when you finally feel like giving up. Oh God, no
ఇప్పుడు ఎవరు వంటలు బాగా చేస్తారు?
ఇప్పుడు నువ్వు.
ఇప్పుడు నేనే వంటలు బాగా చేస్తాను, అంతేనా? నిజంగానా లేకపోతే ఒట్టిగానే చెప్తున్నా నేను ఫీల్ అవుతా?
ఎవరు ఎవరు బాగా తింటారని చెప్పి అడుగు.
ఎవరు బాగా తింటారు?
అన్నయ్య.
బాగా హెల్ప్ కూడా చేస్తాడు పాపం.
హెల్ప్ చేసేదే.
మాయా, నేను వంటలు బాగానే చేస్తానా లేకపోతే ఊరికే వీడియోల కోసమే బాగుంది సూపర్ అని చెప్తున్నారా?
ఆ. ఏ బాగా చేస్తా, బాగా చేస్తామని చెప్తాం. అట్టి ఎందుకు చెప్తాం?
ఒట్టి చెప్పరా, బాగా చేస్తానా వంటలు నేను?
బాగా చేస్తాం, బాగా చేస్తాం, బాగా చేస్తాం.
అమ్మ ఎలా వంట చేస్తుంది?
మా అమ్మ సూపర్ సూపర్ చేస్తుంది, నాకు ఇష్టం.
ఊరికే చెప్తావా ఇలా ఇలా అని, లేకపోతే బాగా చేస్తుంది అమ్మా?
బాగా చేస్తుంది, ఊరికనే అట్లా.
ఊరికే అట్లా అనవా? అమ్మ యూట్యూబ్ చేయడం నీకెక్కువ ఇష్టమా లేకపోతే అమ్మకి ఎక్కువ ఇష్టమా?
నాకే ఎక్కువ ఇష్టం.
నీకే ఎక్కువ ఇష్టమా? నీకోసమే వీడియో తీస్తుంది అమ్మ. గరం మసాలా వేసేస్తే రెడీయా? ఇంకా యమ్మీ యమ్మీ చికెన్
రెడీ.
వడలు. మా అమ్మ.
I've been feeling weird, I can't seem to focus good enough, nothing's really clear.
So ఇదండి recipe. ఈ vlog మీకు నచ్చితే please like, share, comment and subscribe please.
Let's be really real, anxiety can foggy all this stuff. I've been feeling weird, I can't seem to focus good enough. Nothing's really clear.
మా ఎలా ఉన్నాయి?
Super.
Karthi
సూర్య తిన్నావా?
అంతేనా? మాటలు లేవా?
Good enough, nothing's really clear. Sometimes it could be a little tough. I just need to feel like the end's in sight for me. But let's be really real, anxiety can foggy all this stuff. I've been feeling weird, I can't seem to focus good enough. Nothing.